మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ రాజ్యాన్ని పరీక్షిత్కు అప్పగించి స్వర్గానికి ప్రయాణమవుతారు. ద్రౌపది కూడా వారితో పాటు వెళుతుంది. మహాభారత కథ ప్రకారం ఐదుగురు పాండవులు, ద్రౌపది, ఒక కుక్క ముందుకు నడవడం ప్రారంభించారు. ద్రౌపది ఒక చోట జారిపడి ప్రాణం విడుస్తుంది. ద్రౌపది చనిపోవడం చూసి భీముడు యుధిష్ఠిరుని అడుగుతాడు, ద్రౌపది ఎప్పుడు ఏ పాపం చేయలేదు కదా, మరి ఆమె చనిపోవడానికి కారణం ఏమిటి అని. యుధిష్ఠిరుడు, ద్రౌపది మనందరికంటే అర్జునుని ఎక్కువగా ప్రేమించింది, అందుకే ఆమెకి ఇలా జరిగింది అని అంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సహదేవుడు కూడా ప్రాణం విడుస్తాడు. సహదేవుడికి తనలాంటి పండితుడు ఎవరూ లేరు అనే గర్వం, అందువల్ల అతను చనిపోవాల్సి వచ్చింది అని అంటాడు యుధిష్ఠిరుడు. కొంత సమయం తర్వాత నకులుడు కూడా ప్రాణం విడుస్తాడు. యుధిష్ఠిరుడు నకులుడు తన రూపాన్ని చూసి చాలా గర్వపడుతున్నాడని చెప్పాడు. కొంతసేపటి తర్వాత అర్జునుడు కూడా ప్రాణం విడుస్తాడు. అర్జునుడు తన ధైర్య సాహసాలను, శౌర్యాన్ని చూసి గర్వపడ్డాడు. అర్జునుడు శత్రువులను ఒకే రోజులో నాశనం చేస్తానని చెప్పాడు, కానీ అలా చేయలేకపోయాడు. అతని గర్వం వల్లనే అర్జునుడు ఈరోజు ఇలా అయ్యాడు అని యుధిష్ఠిరుడు ముందుకు వెళతాడు. కొంచెం ముందుకు నడిచిన తర్వాత భీముడు కూడా ప్రాణం విడుస్తాడు. ప్రాణం విడిచే ముందు భీముడు యుధిష్ఠిరుని కారణం అడుగుతాడు. నువ్వు చాలా తినేవాడు అని మరియు నీ బలాన్ని తప్పుగా చూపించేవాడు అని చెబుతాడు ధర్మరాజు. అందుకే ఈరోజు నువ్వు నేలపై పడవలసి వచ్చింది. ఇలా చెబుతూ యుధిష్ఠిరుడు ముందుకు వెళ్తాడు. కుక్క ఒక్కటే యుధిష్ఠిరునితో స్వర్గద్వారం వరకు వెళుతుంది. ఇంద్రుడు యుధిష్ఠిరుణ్ణి సాదరంగా ఆహ్వానిస్తాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ఇంద్రుడితో నా సోదరుడు మరియు ద్రౌపది దారిలో పడిపోయారని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు వారందరూ ఇప్పటికే తమ శరీరాలను వదిలి స్వర్గానికి చేరుకున్నారు, కానీ వారు భౌతికంగా స్వర్గానికి వెళ్తారని చెప్పాడు. ఇంద్రుని మాట విన్న తర్వాత యుధిష్ఠిరుడు ఈ ఈ కుక్కను కూడా స్వర్గంలోకి అనుమతించమని ప్రాధేయపడతాడు. అప్పుడు కుక్క రూపంలో నున్న యమధర్మరాజు ప్రత్యక్షమై ధర్మరాజుని ఆశీర్వదిస్తాడు. తరువాత ఇంద్రుడు మరియు యుధిష్ఠిరుడు రథంలో కూర్చుని స్వర్గానికి బయలుదేరతారు.